Nothing doing. Get up. Eight o'clock and eight thirty breakfast. In case miss అయ్యావనుకో, breakfast లేకుండా కాలేజ్కి వెళ్ళిపో. షీట్స్.
అమ్మా నేను కాలేజ్కి వెళ్తున్నా.
Breakfast first.
అమ్మా ఆకలేస్తలే అమ్మా, వస్తున్నా.
How many times do have to tell you phone తీసుకోవద్దు తినేటప్పుడు అని? Concentrate on eating. First వెళ్ళి బట్టలు మార్చుకోపో. It's study time. Eight thirty to nine వచ్చి టీవీ చూడు. పదా వెళ్ళి చదువుకోపో. అసలు
మమ్మీ చాలు మమ్మీ, ఎంత వేస్తున్నాయి, ఇప్పటికే లావ్ అయిపోతున్నాను. ఎలా కనిపిస్తున్నాను చూడు బయటికి.
ఉండ్రా, ఎవరన్నా లావయ్యావని? ఏం కాలేదు చూడు, బుగ్గలన్నీ లోపలికి ఎట్లయిపోయినాయో. అసలు ఎదిగే పిల్లలు ఆ మాత్రం తినకపోతే ఎట్లా?
వాడికి అలాగే తిండి పెట్టి పందెం కోళ్ళ పెంచుతున్నాం వాడిని.
మీరుండండి, సగం మీ వల్లే వీడికి దిష్టి తగులుతుంది. ఎప్పుడు చూడు తిడుతూనే ఉంటాను నా కొడుకుని.
మ్యాథ్స్లో మార్క్స్ ఎన్ని వచ్చాయి అడగాడిని.
వస్తాయిలేండి. బెండకాయ బెండకాయ చేస్తాను నాన్న నీకు నేను. మ్యాథ్స్ ఎగ్జామ్ ఉన్నప్పుడు చెప్పు, వన్ వీక్ ముందు. రోజు బెండకాయ తింటే అన్నీ గుర్తొస్తాయి నీకు. అది వాడి తప్పు కాదు, బెండకాయ తప్పు.
ఓకే
మీరు ఊరికే వాడిని తిట్టకండి ప్రతిసారి.
అమ్మా, తిన్నాక ఒక వన్ అవర్ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళేసి వస్తాను.
అయ్యో ఎందుకు నాన్న, ఎండలు ఎట్లుంటున్నాయో చూస్తున్నావు కదా. అసలే నువ్వు సెన్సిటివ్, మళ్ళా వడదెబ్బ తగిలిందంటే కష్టం కదా. ఒక పంచే, నీ ఫ్రెండ్స్ అందరిని ఇంటికి పిలుచు, సరేనా? బిర్యానీ చేసి పెడతాను.
సరే ఓకే.
కూల్ డ్రింక్ తీసుకొని రా, టూ లీటర్స్.
వీడికి పెట్టడమే ఎక్కువ అనుకుంటే వాడి ఫ్రెండ్స్ని కూడా పిలిచి మేపు.
మీరుంటారా? చిన్న పిల్లలు.
హలో, ఇంటికి వచ్చేయండి రా, మమ్మీ బిర్యానీ చేస్తారు. మమ్మీ ఉండమ్మా. సరే బాయ్. అమ్మా నాకు బైక్ కావాలమ్మా. మమ్మీ ఆఖరికి సాయిగాడి దగ్గర కూడా బైక్ ఉంది మమ్మీ. క్లాస్లో అందరికీ బైక్ ఉంది, నాకు మాత్రమే లేదు. నువ్వు నాకు కొంటున్నావు కొనట్లేదా?
నాన్న కారు కొనుక్కో కదా, సేఫ్గా ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అందరు కలిసి తిరగొచ్చు.
సర్లే వదిలే, అదన్న కొన్ని తగలెట్టు.
కార్ కాదు కానీ ఫస్ట్ డ్రైవర్ని కనుక్కుందాము, దాని తర్వాత కారు కొందాం.
మళ్ళీ డ్రైవర్ ఏంటి, నేను నడుపుకుంటా కదా.
ఏంది పిచ్చా నువ్వు డ్రైవింగ్? అమ్మో వద్దొద్దొద్దు, అసలే హైవే ఓఆర్ఆర్ అమ్మా.
బా మమ్మీ ప్లీజ్ మమ్మీ.
నానా నాకు నువ్వంటే చాలా ఇష్టము, నువ్వేం చెప్తే అది కొనిస్తా, కానీ ఈ విషయంలో మాత్రం నా మాట వినాలి. ఇంకో మాట మాట్లాడంటే నా మీద ఒట్టే.
ఛీ.
అమ్మా నేను బయటికి వెళ్ళి వస్తానమ్మా.
పోవే, నువ్వు ఒక్కదానివే పో ఎక్కడికి పోయినా.